నైలు నది ఈజిప్ట్ యొక్క జీవన రేఖ మరియు ప్రపంచంలోని అతి పొడవైన నది. దీని పొడవు 6853 కిలోమీటర్లు. అయితే ఈ పురాతన నదిలో కంటికి కనిపించే దానికంటే చాలా ఎక్కువ ఉందని మిస్టరీ మీకు తెలుసా? నైలు నది గురించిన కొన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట, నైలు నది కేవలం ఒక నది కాదు. వాస్తవానికి ఇది రెండు ప్రధాన ఉపనదులను కలిగి ఉంది. వైట్ నైలు విక్టోరియా సరస్సులో ఉద్భవించింది మరియు బ్లూ నైలు ఇథియోపియాలోని టానా సరస్సులో ఉద్భవించింది. ఈ రెండు నదులు సూడాన్లో కలుస్తాయి. ఈ రెండు నదుల కలయిక శక్తివంతమైన నైలు నదిని ఏర్పరుస్తుంది. నైలు నది కేవలం నీటి వనరు మాత్రమే కాదు, ఇది జీవనాధారం. దాని వార్షిక వరదలు ఒడ్డుకు పోషకాలు అధికంగా ఉండే సిల్ట్ని తెచ్చి చుట్టుపక్కల భూమిని వ్యవసాయానికి సారవంతం చేస్తుంది. ఇది పురాతనమైన నదులలో ఒకటి. అంతేకాదు, మానవ మనుగడకు అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడింది. కానీ నైలు నది యొక్క ప్రాముఖ్యత ఈజిప్ట్కు మించి విస్తరించి ఉంది. ఇది సూడాన్, ఇథియోపియా, ఉగాండా మరియు రువాండాతో సహా 11 దేశాల గుండా ప్రవహిస్తుంది. మిలియన్ల మంది ప్రజలకు కీలక వనరుగా ఉపయోగపడుతుంది. నైలు నది దాని ప్రాముఖ్యత ఉన్నప్పటికీ కాలుష్యం నుండి నీటి కొరత వరకు అనేక సవాళ్లను ఎదుర్కొంటుంది. వాతావరణ మార్పు మరియు నీటి కోసం పెరుగుతున్న డిమాండ్ దాని సున్నితమైన సమతుల్యతను దెబ్బతీస్తుంది, పరిరక్షణ ప్రయత్నాల ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. నైలు నది అందం మరియు చరిత్రను మనం ఆశ్చర్యపరుస్తున్నప్పుడు, భవిష్యత్ తరాలకు ఈ అద్భుతమైన సహజ అద్భుతాన్ని రక్షించడం మరియు సంరక్షించడం మన బాధ్యతను కూడా అని గుర్తుంచుకోవాలి. నైలు నది జీవితం, స్థితిస్థాపకత మరియు మన ప్రపంచం యొక్క ఇంటర్కనెక్ట్నెస్.